మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గుడిరేవు గ్రామ పంచాయతీ పరిధిలోని గోదావరి నది ఒడ్డున వెలిసిన శ్రీ పద్మల్పూరి గోండ్ గిరిజన ఆరాధ్య దేవునికి మొక్కులు చెల్లించడానికి దసరా అనంతరం దీపావళి వరకు పది రోజుల పాటు మొక్కులు చెల్లిస్తుంటారు ఈ మొక్కులు తీర్చుకోవడానికి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ ఇతర రాష్ట్రాల నుండి వాహనాల్లో భారీగా తరలివస్తారు ముందుగా సాంప్రదాయబద్ధంగా డప్పులతో పక్కనే ఉన్న గోదావరి స్నానాలు ఆచరించిన అనంతరం పద్మలపూరి కాకుదేవుని దర్శనం అనంతరం మహిళలు సాంప్రదాయబద్ధంగా వండే పిండి వంటలు చేస్తుంటారు పురుషులు గుసడి వేషధారణతో స్టేజ్ ముందు నృత్యాలు చేస్తూ వచ్చినటువంటి భక్తులందరినీ ఆకట్టుకునే విధంగా వింత వింత వేషధారణలతో నృత్యాలు చేస్తుంటారు రాష్ట్ర జీసీసీ చైర్మన్ కోట్నాక తిరుపతి తమ కుటుంబ సభ్యులతో సాంప్రదాయబద్ధంగా మొక్కులు చెల్లించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు భద్రత ఏర్పాటు చేశారు ప్రతి ఏటా జరిగే పద్మల్పూరి కాకోకు వచ్చేటువంటి భక్తులకు కనీస సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బందులు పడుతుంటారు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గిరిజన శాఖ మంత్రివర్యులో అధికారులు స్పందించి వసతులు కల్పించాలని భక్తులు కోరుతున్నారు

halo banget

నేను అస్ఫాబాద్ జిల్లా కుమరం జిల్లా నుంచి మండల గుండాల దౌలత్ని ఇక్కడ ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి అనే నేను అయితే ఇడ మండరి ఉత్సవాలు దసరా తర్వాత ఐదు రోజుల నుంచే ప్రారంభమవుతాయి కానీ ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది అయినా పర్వాలేదు ఇప్పటికీ పుల్లు జనాభా మహారాష్ట్ర నుంచి వెళ్ళి ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి ఇంకా బయట దేశాల నుంచి ప్రచారం నుంచి వెళ్ళి వస్తారు కాబట్టి మనకు ఇంకా కాకబాయి అమ్మవారు ఇంకా సవలత్ కావాలని ఏంటంటే నాకు మనకు నీళ్ళ సవలత్ కొంచెం లేదు కొంచెం కాపుకోయ్ అభివృద్ధి ఆలయ ప్లేస్ లేదు మన హత్య జనాభాకు బాగా ఇబ్బంది అవుతుంది కొంచెం ఈ గవర్నమెంట్ కూడా కొంచెం పట్టించుకొని ఈ గుడి క్రమాన్ని కార్యక్రమాన్ని మంచిగా అభివృద్ధి